అవునా? కోడిగుడ్డు ఉడకబెట్టిన తర్వాత పెంకు తీస్తుంటాం, అవునా? పెంకు తీస్తున్నప్పుడు ఆ పెంకు కింద ఒక పొర కనపడుతుంది, అవునా? ఏ? ఆ పొర ఎందుకు? లోపల ఉన్న నీలం బయటికి రాకుండా పొర దాని చుట్టూ అల్లుకొని ఉంటది. అలాగే పరిశుద్ధత అనే పొర మన చుట్టూ ఏర్పాటు చేసుకోవాలి. వింటున్నారా? పరిశుద్ధత అనే పొర, విశ్వాసం అనే పొర, భక్తి అనే పొర మన చుట్టూ ఏర్పాటు చేసుకోవాలి. ఆ వలయములో ఉంటూ మనతో ఉన్నటువంటి వారిని ఈ పరిశుద్ధతలోనికి తెచ్చుకోవాలి, వారిని పోగొట్టుకోకూడదు. వింటున్నారా? స్తోత్రం చెప్పండి. దైవ భక్తిలో రావాలి, పరిశుద్ధమైన పొరలోనికి రావాలి. అందుకే ప్రియులారా, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు. మనల్ని మనం కట్టుకోవాలి, ఎవరో వచ్చి కట్టరు. నిన్ను నువ్వు కట్టుకొని నీతో ఉన్న వారిని నువ్వు కట్టాలి. అది భక్తి.